Jaganmohan Reddy గారు మూడు రాజధానులు అని చెప్పేసి ఒక రాజధాని అట్లా పెట్టి మూడు ముక్కలు ఆట ఆడాడు. అటు చూసినట్లయితే చంద్రబాబు నాయుడు రాజధాని అని చెప్పేసి త్రీ డీ గ్రాఫిక్స్ చూపించాడు. రాజధాని కట్టాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యం అని చెప్పి షర్మిల అంటుంది, మీరేమంటారు?
సార్, రాజధాని అనేది అవసరమే, కానీ ఉన్న దాంట్లోనే ఇప్పుడు పరిపాలన సాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మనకు పది సంవత్సరాలు విభజన తర్వాత పది సంవత్సరాలు ఇక్కడే మనకు ఆర్థిక ఇబ్బందులు ఉంది కాబట్టి పది సంవత్సరాలు మనం ఇక్కడే హైదరాబాద్లో ఉపయోగించుకొని మన ఆర్థికంగా బలపడిన తర్వాత మన రాజధాని సొంతంగా నిర్మించుకోవాలి అట్లా అన్నారు. ఆయన నోటుకు ఓట్లు కోట్లు వచ్చి తగులుకొని కేసులకు భయపడి వచ్చి పారిపోయి వచ్చి అక్కడ ముప్పై రెండు వేల ఎకరాల రైతులను మోసం చేసి తీసుకొని వాళ్ళని రైతులను వచ్చి మోసం చేసి ఆయన వాళ్ళు పెత్తందారులకి ఉన్న వాళ్ళకి వాళ్ళ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి ఆయన అప్పచెప్పి ఆయన అక్కడ వచ్చి వ్యాపారం స్టార్ట్ చేసి ఆయన కోట్లు గడించినాడు. అంతేగాని ఆయన అక్కడి నుంచి చేసింది ఏం లేదు. ఓన్లీ గ్రాఫిక్స్ ఆయన పేపర్ మీద ఏదైతే చూపించాడో అదే అక్కడ ఏమీ లేదు, కానీ పేపర్ మీద కనిపించింది కానీ అక్కడ అభివృద్ధి ఏం జరగలేదు. కాబట్టి ఆయన అన్ని ప్రాంతాలు హైదరాబాద్లో అప్పుడు అభివృద్ధి చేసి వదిలేసినాం కాబట్టి మనం విభజన తర్వాత అక్కడ వచ్చేసిన తర్వాత మనకు అక్కడ మనకు రావాల్సినటువంటి నలభై ఐదు పర్సెంట్ అభివృద్ధి వాటాను మనకు ఇవ్వకుండా వాళ్ళే ఉంచుకునేసినారు. మనం దానివల్ల కూడా మనం ఇబ్బంది పడినాం మన రాష్ట్రం. కాబట్టి మళ్ళీ ఇక్కడ ఒకే చోట అభివృద్ధి చేస్తే ఒక ప్రాంతానికే చెందుతుంది కాబట్టి నా మూడు చోట్ల అయితే అభివృద్ధి బాగా చెందుతుంది. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెంది అన్ని అందరికీ ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ అన్నీ అన్నీ బాగుపడుతుంది. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేదానికి కూడా అవకాశం ఉండదు అనేది మా ఉద్దేశం సార్, జగన్మోహన్ ఉద్దేశం.
కానీ ఇక్కడ చూసినట్లయితే ఇవాళ మీ ప్రాంతంలో రాప్తాడు ప్రాంతంలో సిద్ధం సభ జగన్మోహన్ రెడ్డి గారు ముగింపు చేయబోతున్నాడు. అటు చూసినట్లయితే మేనిఫెస్టో కూడా ఇవాళ విడుదల చేయబోతున్నాడు. అందులో రైతు రుణమాఫీ అంశం అని చెప్పేసి కొన్ని ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఎలా ఉండబోతుంది అంటారు ఈ మేనిఫెస్టో?
సార్, ఆయన రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, మాట ఇస్తే మడమ తిప్పరు. ఏ యొక్క వాగ్దానాలు చేస్తారో ఆ వాగ్దానాన్ని తూచా తప్పకుండా ఆచరిస్తూ పరిపాలనని అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళుగా విభజ చూసుకొని అన్నింటినీ సమపాలనతో చూసుకొని ఆయన అభివృద్ధి నడుపుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఏ వాగ్దానం చేసినా మన యొక్క రాష్ట్ర అభివృద్ధికి, మన జనాల యొక్క అభివృద్ధికి, పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధిని ఆయన దృష్టిలో ఉంచుకొని ఏదైతే ఆయన నిర్ణయం తీసుకుంటారో అది ఆయన సఫలీకృతం చేసి జనాలకి మంచి చేసి మంచి అభివృద్ధిని అందిస్తాడని ఆశిస్తున్నాం sir.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.